హాయ్ ఫ్రెండ్స్, కాంగ్రెస్దే అధికారం, తెలంగాణ నుంచి నలుగురు కేంద్ర మంత్రులు అవుతారు అంటున్న రేవంత్ రెడ్డి. ఎగ్జిట్ పోల్స్ వెలువడిన వేళ లోక్సభ ఎన్నికల ఫలితాలపై తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. దేశంలో కాంగ్రెస్ అధికారంలోకి వస్తుందని ఆయన ధీమా వ్యక్తం చేశారు. రాష్ట్రంలో 12 ఎంపీ సీట్లు గెలుస్తున్నామన్నారు. తెలంగాణకు 4 కేంద్ర మంత్రి పదవులు వస్తాయని, ఏ శాఖలు తీసుకోవాల్సి వచ్చినా ఎవరు అయినా సరే ఎటువంటి శాఖలు తీసుకోవాలి అనేది చర్చ నడుస్తోందని చెప్పి తెలియజేశారు. తెలంగాణ తల్లి విగ్రహాన్ని కేసీఆర్ చెప్పినట్లు సెక్రటేరియట్ బయట కాదు, సెక్రటేరియట్ లోపలనే ఏర్పాటు చేస్తామన్నారు. సీఎం రేవంత్ సెక్రటేరియట్ బయట తెలంగాణ తల్లి విగ్రహం ఎందుకు అంటూ ప్రశ్నించారు. కొత్త తెలంగాణ తల్లి విగ్రహం రూపొందించేందుకు బాధ్యతలు అప్పగించామన్నారు. కాకతీయ కళాతోరణం తొలగింపుపైన సీఎం రేవంత్ రెడ్డి స్పందించారు. కాకతీయ రాజులను సమ్మక్క సారమ్మలను పంపిన రాజుగానే చూస్తామని వ్యాఖ్యానించారు సీఎం. ఎన్నికల నిబంధనల మేరకు ఆవిర్భావ ఏర్పాట్లు చేస్తున్నామన్నారు. రాష్ట్ర ఆవిర్భావ వేడుకలకు సోనియా గాంధీ సందేశం పంపారన్నారు. ప్రభుత్వ లోగోలో అమరవీరుల స్తూపం ఉండద్దా అంటూ సీఎం రేవంత్ ప్రశ్నించారు. కేసీఆర్ పాకిస్తాన్ లాగా వ్యవహరిస్తున్నారని, భారతదేశానికి స్వతంత్రం వచ్చిన ఒకరోజు ముందు పాకిస్తాన్ ఉత్సవాలు చేస్తుందని అన్నారు. అలాగే కేసీఆర్ కూడా రాష్ట్ర ఆవిర్భావ వేడుకలకు ఒకరోజు ముందు ఉత్సవాలు చేశారని విమర్శించారు. పాకిస్తాన్కు కేసీఆర్కు పెద్ద తేడా లేదన్నారు. తెలంగాణ కంటే కేసీఆర్కు వ్యాపారమని మండిపడ్డారు. మరోవైపు ఫోన్ ట్యాపింగ్పై ఎన్నికల కోడ్ ముగియగానే సమీక్ష నిర్వహిస్తామన్నారు రేవంత్ రెడ్డి. తెలంగాణలో బీజేపీకి 4 నుంచి 5 సీట్లు వస్తాయని జేపీ నడ్డా అన్నారని ఈ సందర్భంగా రేవంత్ గుర్తు చేశారు. ఈ సందర్భంగా బీఆర్ఎస్ అధినేత కేసీఆర్పై సీఎం రేవంత్ రెడ్డి మండిపడ్డారు. రాష్ట్ర ఆవిర్భావ వేడుకలనే రాని కేసీఆర్ అసెంబ్లీకి వస్తాడా అంటూ ఎద్దేవా చేశారు. కాంగ్రెస్తో భిన్నాభిప్రాయాలు ఉన్నా రాష్ట్ర ఆవిర్భావ వేడుకలకు రావాలని, రాష్ట్ర ఆవిర్భావ వేడుకలకు రాని ప్రతిపక్ష నేత ఒక నేతనా అంటూ విమర్శించారు. Okay friends, thank you so much friends. Beeram టీవీని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Like, share, subscribe Beeram TV.